నమస్తే, welcome to SV news. Devarakonda పట్టణంలో జ్ఞానమందిర ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా శాకాహార ర్యాలీ శ్రీ మానస పిరమిడ్ ధ్యాన మందిరం రెండో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సంతోష మాతా నగర్ నుండి దేవరకొండ పట్టణంలోని బస్టాండ్ మీనాక్షి సెంటర్ వరకు శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మానవుల జీవితానికి సరైన ఆహారం శాకాహారమని, హింస చోడో హంస పకడో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ నినాదమని తెలిపారు. జీవించు జీవించనివ్వు, ఏ కారణం చేత కూడా జీవులను చంపేటువంటి హక్కు మనకు లేదని, జీవ హింసకు దూరంగా ఉండాలని తెలిపారు. కార్యక్రమంలో ధ్యాన గురువులు పాల్గొన్నారు.
ఈ శాకాహార ర్యాలీ ఇది ఏంటి అంటే ఈ ద్వితీయ వార్షికోత్సవం మానస మెర్కబా పిరమిడ్ యొక్క ద్వితీయ వార్షికోత్సవం. ఇందులో భాగంగా ఏంటి అంటే 100 మంది ధ్యానం చేసినా అందులో 100 మంది కరెక్ట్గా ఉండాలని లేదు. 100 మంది ధ్యానం చేసినా అందులో ఒక 10 మంది ఈ వార్షికోత్సవం ద్వారా చేంజ్ అయినా కూడా మాకు అది హ్యాపీ. అంటే మనం చేసే పని అనేది ఒక నలుగురికి ఉపయోగపడుతుంది అంటే అది మనం చేసిన దానికి ప్రతిఫలంగా ఆశించొద్దు. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు మారాలని ఈ చిన్న ప్రయత్నం మాది. ఇంకా ఇక్కడ హాస్పిటల్స్ ఎన్నో ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క రోగానికి హాస్పిటల్ అనేది కామన్. కానీ ఇక్కడ ఉన్న మానస మెర్కాబా పిరమిడ్ అనేది ఒక్కటే ఉంటూ ఇలాంటి వార్షికోత్సవాలు చాలా జరుపుకోవాలని ఈ జన్మను అందించిన మా తల్లిదండ్రులకి మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు.